ఏంది ఈరోజు మాడంగా ఉంది, అర్థం కాల. సర్లే మనం బ్రష్ చేసుకుందాం. అమ్మా కొడుకులు చూసి వెంటనే వెళ్ళాలి. సరే నీ ఫ్రెండ్ తీద్దామా? మీ ఇద్దరు చూడండి. సరే ఇప్పుడు వదులుదాం. నా పక్షులు నా నా బర్డ్.
ఆ తిండి పెట్టే, బిన్న బిన్న పెట్టు.
చూసారు కదా ఫ్రెండ్స్, నేనంటే ఎంత ఇష్టమో చూసారు కదా ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఏ జంతువునైనా మనకి విశ్వాసం చూపిస్తుంది. మనం కూడా ఇలాగే నేర్చుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అవి నోలేని జీవాలు ఫ్రెండ్స్. పక్షులైనా కోడిపిల్లలైనా మనం పెంచుకునే పట్టు ఉంటుంది ఫ్రెండ్స్. మా ఈ చిన్న చిత్రం చూసి మీరు మారాలని కోరుకుంటున్నాను.